అయితే అధికారులు అడిగితే మొత్తం టెండర్ ప్రాసెస్ లో ఉందండి అని కావచ్చు కూడా డిలే చేస్తున్నారు అధ్యక్ష కాబట్టి మీ ద్వారా నేను మంత్రి గారిని రిక్వెస్ట్ చేస్తున్నది ఇది కొంచెం ఈ ప్రాసెస్ అనేది త్వరగా చేసి మనము ఈ ఐదు వేలి ఇళ్ళకు కూడా తుని మున్సిపాలిటీలో ఈ ఐదు వేలి ఇళ్ళకు కూడా డ్రింకింగ్ వాటర్ అనేది సప్లై చేయవలసిందిగా కోరుతున్నాను అధ్యక్ష మంత్రి గారు థ్యాంక్ యూ అధ్యక్ష పంతొమ్మిది అడిగారు ఫస్ట్ క్వశ్చను ఈరోజు రాష్ట్రంలో ఈ అమృత వన్ పాయింట్ జీరో కింద రెండు వేల ఐదు వందల యాభై తొమ్మిది కోట్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అప్పుడు శాంక్షన్ చేసింది దక్ష దానికి గాను ఎక్స్పెండిచర్ వెయ్యిన్ని ఆరు వందల పదిహేను కోట్లయ్యి కొన్ని వరుస ఆగిన అధ్యక్ష గత ప్రభుత్వంలో అమృత టూ పాయింట్ జీరో ఆరు వేల ఐదు వందల ఇరవై నాలుగు కోట్లు కేంద్ర ప్రభుత్వం యాక్చువల్గా ఆ ప్రాజెక్ట్ శాంక్షన్ చేస్తే దానికి మ్యాచింగ్ ఫండు గత ప్రభుత్వం యొక్క ఆ వక్సన్ని ఆగిపోయిన దక్ష అదేవిధంగా ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా ఆ రోజు యాక్చువల్గా ఐదు వేల మూడు వందల యాభై కోట్లు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో శాంక్షన్ చేస్తే దానికి గత ప్రభుత్వం మ్యాచింగ్ ఫండ్ ఇక ఆ మొత్తం ఆగిపోయింది మొన్న జూన్కి అది ఎక్స్పైర్ కూడా అయిపోతే మళ్ళీ దాన్ని రివైజ్ చేయించాం అధ్యక్ష ఇప్పుడు అది రివైజ్ అయింది అంతేకాకుండా అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ దాని కింద రెండు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్లు యాక్చువల్గా మళ్ళా శాంక్షన్ చేశారు అధ్యక్ష ఇది కాకుండా విశాఖపట్నం జీవీఎంఎస్కి ఐదు వందల తొంభై ఐదు కోట్లు రీసెంట్గా ఒక ప్రాజెక్ట్ శాంక్షన్ చేశారు అధ్యక్ష వీటిల్లో ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకు టెండర్లు పిలిచాము అక్టోబర్ పదమూడవ తేదీ యాక్చువల్గా అది ఓపెన్ చేస్తున్నారు అదేవిధంగా ఈ అమృత్ టూ పాయింట్ జీరో ఏదైతే ఆరు వేల ఐదు వందల ఇరవై నాలుగు కోట్లు ఉందో అది ఈరోజు యాక్చువల్గా ఈవినింగ్ క్యాబినెట్లో పెడుతున్నారు అధ్యక్ష క్యాబినెట్లో అప్రూవ్ అయితే వెంటనే దాన్ని కూడా టెండర్లు పిలిచి రాష్ట్రంలో మొత్తం ఎనిమిది లక్షల యాభై ఏడు వేల తొమ్మిది వందల అరవై ఆరు కనెక్షన్స్కి యాక్చువల్గా డ్రింకింగ్ వాటర్ సర్ఫేస్ వాటర్ ఇచ్చే విధంగా యాక్చువల్గా ప్లాన్ చేసిన అధ్యక్ష అయితే ఈరోజు రాష్ట్రంలో మొత్తం ముప్పై తొమ్మిది లక్షల తొంభై ఒక్క వేల రెండు వందల ఇరవై ఐదు హౌస్ ఉన్నాయి దాంట్లో ఇరవై ఐదు లక్షల అరవై మూడు వేల ఐదు వందల తొంభై మూడు హౌసెస్కి కనెక్షన్ ఉంది ఈ ప్రాజెక్ట్స్ అన్నీ కంప్లీట్ అయిపోతే రాబోయే రెండు మూడు సంవత్సరాలు కంప్లీట్ అవుతాం ఈ కంప్లీట్ అయితే ఎనిమిది లక్షల యాభై ఏడు వేల తొమ్మిది వందల అరవై ఆరు హౌసెస్ పూర్తవుతుంది ఇవన్నీ పూర్తి కాగా అయినప్పటికీ ఐదు లక్షల అరవై తొమ్మిది వేల ఆరు వందల అరవై తొమ్మిది హౌసెస్కి ఇంకా కనెక్షన్కి ఫండ్స్ మ్యాచింగ్ చేయాలా దానికోసం కూడా యాక్చువల్గా ఈరోజు అర్బన్ ఛాలెంజ్ ఫండ్ అని కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇచ్చేది చేశారు దాని మీద వర్కౌట్ చేస్తున్నాం అధ్యక్ష ఈ విధంగా రాష్ట్రం మొత్తంలో అమృత స్కీమ్ కానీ ఏఏవీ కానీ యుఐడిఎఫ్ కానీ అందులో ఏఐవి మాత్రం అక్టోబర్ పదమూడవ తేదీ టెండర్స్ ఓపెన్ చేస్తున్నారు అధ్యక్ష అదేవిధంగా మైదుపూరుకి వస్తే మైదుపూర్ మున్సిపాలిటీకి వాటర్ సప్లై మూడు పాయింట్ ఏడు మూడు ఎమ్మెల్యే చేస్తున్నారు అధ్యక్ష కానీ రెండు వేల నలభైకి తీసుకుంటే పన్నెండు పాయింట్ నాలుగు ఐదు యుఎల్బి కావాలి దానికి గాను ప్రజెంట్ డెబ్బై డెబ్బై రెండు బోర్స్ ద్వారా యాక్చువల్గా వాటర్ డ్రా చేసి త్రీ పాయింట్ సెవెన్ త్రీ ఎమ్మెల్డీ ఇస్తున్నాం అయితే శ్రీశైలం రైట్ కెనాల్ నుంచి శ్రీశైలం రైట్ కెనాల్ నుంచి సబ్సిడీ రిజర్వాయర్కి వన్ పాయింట్ జీరో పాయింట్ వన్ ఎయిట్ టీఎంసీ జీరో పాయింట్ వన్ ఎయిట్ టీఎంసీ వాటర్ డ్రా చేసేటట్టుగా అక్కడ నుంచి పదకొండు కిలోమీటర్లు ఉండే మైదుపూర్కి యాక్చువల్గా వాటర్ సప్లై చేసేటట్టుగా ప్రాజెక్టు నైంటీ నైన్ పాయింట్ సెవెన్ క్రోర్స్తో యాక్చువల్గా అంతకుముందు ఏఐబీలో ఉన్నది అధ్యక్ష సభ్యులు అడిగినట్టుగా దాన్ని ఇప్పుడు అమృతలోకి ట్రాన్స్ఫర్ చేసాం నైంటీ నైన్ పాయింట్ సెవెన్ క్రోర్స్ ఈరోజు క్యాబినెట్లో జప్రూవ్ అయితే ఇమ్మీడియట్ గా టెండర్లు పిలిచి ఒక టేకప్ చేయడం జరుగుతుంది అధ్యక్షన్